వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందండి, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ. ఇంకా నేరుగా చెప్పాలి అంటే వివాహ వ్యవస్థ. ఏం జోకులండి, పిచ్చి పిచ్చి జోకులు కాకపోతే కుటుంబాలని ఛిద్రం చేసేసేయండి ఆ జోకులన్నీ కూడా. ఎందుకు ఇట్లా తయారవుతుందో సమాజం అర్థం కావట్లేదు. ఓ భార్యతో భర్త అంటూ ఉంటాడండి, ఎలాగో రోజు గోల చేస్తున్నావు కదా, నిద్రలో నేను అడ్డం తిరిగి నీ మీద కాలేస్తున్నానని, ఇదిగో ఇప్పుడు ఇలా కాలేసి పడుకుంటాను. ఇది పబ్లిక్ అండి జోకు. మీరు అనొచ్చు, కిరణ్ గారు మీరు ఇంకా ఎక్కడున్నారు, ఇంకా దరిద్రం తాండవిస్తున్నది అని మీరు అనొచ్చు. నిజమండి, నాకు తెలుసు అన్నీ కూడాను. కానీ సభ్య సమాజం అని నేను పొరపాటు పడుతున్నాను కదా, ఇటువంటి పొరపాటు పడుతున్న సభ్య సమాజంలో నేను ఇవన్నీ చెప్పకూడదు కదండి. అందువలన ఏదో మచ్చుగా ఎలా సరదాగా చెప్తున్నాను. ఓ భార్య టీవీ చూస్తూ అంటుందండి, భర్త వంట చేస్తూ హాల్లోకి వచ్చి గబక్కుని జారి పడతాడు, ఏంటండి ఆ సౌండ్, డైలాగ్ మిస్ అయిపోతామంటే. అట్లాగే భార్య భర్తతో, ఏమైనా ఇది రోడ్లు ఊడ్చే ఉద్యోగమే కదా, రోజు ఇల్లు కూడా ఊడ్చొచ్చు కదా, దానికి ఏమిటి అంత నామోషి. చూడండి భార్యాభర్తల అనుబంధం ఎంత గొప్పగా ఉందో. నువ్వు నాలోని జంతువుని నిద్రలేపుతున్నావు, జాగ్రత్త అంటుంది భార్య భర్తతో. భర్త అంటాడు భార్యతో, లేవనేయండి, పిల్లికి భయపడేది ఎవడు? ఏం పిల్లలు చూడరా ఇంట్లో, బయట వాళ్ళు చూడరా? ఓహో భార్యాభర్తల యొక్క తతంగం ఇదే అని అనుకోరండి. నేను అక్కడ జోక్ చూశాను. అదేంటంటే ఉగాదికి అనుకుంటాను, ఉగాది సంచికలో పంచాంగంలో ఆదాయం 7 ఉంది, వ్యయం 5 ఉంది, మిగతా 5 ఎవతికి ఇచ్చావయ్యా నువ్వు, చెబుతావా లేకపోతే పీక పిసకమంటావా అని. అది కూడాను పెద్ద జోకేనండి. అది జోకు కాదండి, డోకు డోకు. ఏం జనాలండి, ఏం జనాలండి. ఫోన్ పట్టుకొని ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది ఓ ఇల్లాలు. మా ఆయనకి ఇష్టమని ఉదయం నుంచి ఆవకాయ పెడుతున్నానే అంటుంది. పాపం అక్కడ దిగాలుగా కూర్చొని ఒక భర్త ఆవకాయ పెడుతున్నట్టుగా ఓ ఫోటో.
ఏంటండి ఇది ఫెమినిజం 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 అంటారు. మాతృత్వం మంట కలిసిపోయిందో లేదో చెప్పండి. ఇంకో జోక్ కూడా చెప్తాను. అదేంటంటే, నేను సన్యాసం తీసుకొని తీసుకోవడానికి వెళ్ళిపోతున్నానే, నాకు ఇంకా అసహ్యం పుట్టేసింది అనగానే భార్య అలా మంచం మీద నిద్రపోతూ ఉంటుంది, అడుదిరిగి ఉంటుంది అనమాట. అంటుంది, పైన కాషాయపు రంగు చీర ఉందండి, దాన్ని తీసుకెళ్ళండి, అంతేగాని ఊరికి డబ్బులు వేస్ట్ చేయొద్దు, కాషాయ బట్టలు కొని అంటుందండి. ఏంటండి దరిద్రం, ఏంటండి దరిద్రం ఏంటి చెప్పండి. అర్థమే ఒక భర్త రైల్వే టీసీతో అంటూ ఉంటాడు, కింద బెర్త్ మా ఆవిడకి ఇచ్చారు, పై బెర్త్ నాకు ఇచ్చారు, మధ్యలో ఎవడికో ఇచ్చారు, నాకు ఎలా నిద్ర పట్టి వస్తుందా బాబు అని దబాయిస్తూ ఉంటాడు. ఏమిటండి ఏమనాలి చెప్పండి. అట్లాగే పని మనిషి ఉంటుందన్నమాట. మీ పాత చీర నాకు వద్దమ్మా, మొన్న కట్టుకొని వస్తే మీరు అనుకుని అయ్యగారు నన్ను వెనక నుంచి వాటేసుకున్నారు. టీనేజ్ పిల్లలు చూడరా, చిన్న పిల్లలు చూడరా, ఏంటండి? ఒక పోలీసు భార్య ముందే భర్తని హ్యాండ్ కప్స్ వేసుకుని తీసుకుని పోతూ ఉంటాడు స్టేషన్కి. భర్త అంటూ ఉంటాడు ఇలాగా, ఈరోజు కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైన మాట వాస్తవమే సార్, కానీ ఇది కూడా గృహహింస కిందకు వస్తుందా అని వాపోతూ వెళ్ళిపోతూ ఉంటాడండి. ఈ జోకులు రాసిన వాళ్ళు, ప్రింట్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ క్రిమినల్సే కదండి, క్రిమినల్సే కదా. సమాజంలో విషాన్ని చిమ్మారు కదా, పచ్చటి సంసారాల్లో నిజంగా నిప్పులు పోసారు కదా. వాటన్నిటిని చూసి మనం కూడా ఓ అని మురిసిపోయాం కదండి. అసలు వీటన్నిటిని చూసి ఈడొచ్చిన పిల్లలు మూర్ఖంగా గర్వంగా ఫీల్ అయ్యే అవకాశం ఉంది కదా చిన్న కుటుంబాల్లో. వాళ్ళకి వెగటు పుట్టదా అండి? పెళ్ళన్నా సంసారం అన్నా పిల్లల్ని కంటం అన్నా వెగటు పుట్టదా? ఇటువంటి మాటలు పడడానికి మనం పెళ్లి చేసుకోవాలని వాళ్ళు అనుకోరా చెప్పండి. అంటే ఈ తరహా భావజాలం తాళిని ఎగతాళి చేసినట్టు కదా. ఎగతాళి ఎప్పుడు అయిపోయిందిలేండి. పెళ్ళిని అపహాస్యం చేసినట్లు కదా. అసలు వివాహ వ్యవస్థ కోనారెళ్ళిపోతున్నది కదా. దాంపత్యాన్ని కూడా కించపరిచినట్టే కదా. అసలే కుటుంబ వ్యవస్థ కూనారిల్లిపోతుందని ఒక పక్కన మేధావులు గోల పెడుతూ ఉంటే ఇటువంటి దరిద్రపు భావజాలం అగ్నికి ఆజ్యం పోసినట్టు కాదా చెప్పండి? పోసేశారుగా.
చిన్న పిల్లలతో తండ్రుల్ని ఎద్దేవా చేసే జోక్స్ వచ్చేసాయండి ఎప్పుడు, ఇంకా వస్తూనే ఉన్నాయి. సినిమాల్లో సరే సరే అనుకోండి, ఇద్దరు ప్రేమికుల మధ్య కూడా క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే జోక్స్, అట్లాగే పిల్లలు టీచర్స్ని ఎద్దేవా చేసే జోక్స్, ఇలా కొన్నేళ్ల బట్టి కుటుంబ వ్యవస్థ మీద స్లో పాయిజనింగ్ జరుగుతున్నదండి. నిజంగా చెప్పాలంటే వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ చచ్చుబడిపోయింది, చచ్చుబడిపోయింది. ఇంకో విషయం చెప్తానండి, ఇంకో విషయం చెప్తాను, ఎందుకంటే నేను వింటున్నాను కదా, జనాల నుంచి నేరుగా వింటున్నాను నేను. అదేంటంటే, ఇన్ని మాటలు పడ్డానికి పెళ్లి చేసుకునేది, పిల్లల్ని కనేది, జీవితాంతం బాధలు పడేది, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి చెప్పండి అంటున్నారండి. ఇంకా కొంతమంది ఒక అడుగు ముందుకేసి ఏమంటున్నారంటే, ఆ మాటకు వస్తే లివింగ్ ఇన్ రిలేషన్ ఉంటే ఏ బాధల బందీ ఉండదు కదా, ఈ కోర్టు కేసులు, మెయింటెనెన్స్లు ఏమేమి ఉండవు కదా, నచ్చినప్పుడు డిగ్నిఫైడ్గా విడిపోవడం మంచిది అంటున్న యువత నాకు తెలుసండి, వాళ్ళతో నేను మాట్లాడాను కూడా. ఇలా అనుకొని లివింగ్ రిలేషన్లో కాలక్షేపం చేస్తున్న వాళ్ళెందరూ ఉన్నారు సమాజంలో. అసలు ఇంకా విచిత్రం ఏంటంటే, విచిత్రం అనకూడదులేండి, దరిద్రం అనాలి. దరిద్రం ఏంటంటే దీన్ని ఏదో పెద్దగా త్యాగంగా భావించే పురుష పుంగవులు, పురుష పుంగవులు కాదులేండి, యువక పుంగవులు, అట్లాగే యువతి పుంగినులు. అసలు ఈ పదాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ కోపంలో నేను వాడుతున్నాను. యువతి పుంగినులు కూడా ఉన్నారండి. అంటే ఇది అంత దరిద్రానికి దారితీస్తున్నదంటే, లివింగ్ ఇన్ రిలేషను అన్నది కాలక్షేపానికి, ఆ తర్వాత సరదాగా విడిపోవడానికి అన్న చందంగా తయారైంది. ఈ ఆనవాళ్ళు కూడాను బయటపడిపోయాయండి. మనం ఒక టీవీలో చూశాను నేను, టీవీలో కాదు యూట్యూబ్లో చూశాను. ఏంటంటే ఆడపిల్లలు అనుకుంటున్నారట, మగపిల్లలు అనుకుంటున్నారో లేదో తెలియదు, ఆ మహాతల్లి చెప్పింది. ఏం చెప్పిందంటే, పెళ్లి దాకా ఆగటం ఎందుకే, అదేదో ముందే కానిస్తే సరిపోలేదా అంటున్న ఆడపిల్లలు కూడా ఉన్నారు అని ఒక విశ్లేషకురాలు అని బాధపడిందండి, బాధపడింది. ఆ యాంకర్ దిగాలుగా మొహం పెట్టి చూస్తున్నది. ఓ సినీ రంగపు మేధావు ఉన్నాడు, పేరెందుకు మీకు తెలుసు కదండి. ఆయన అంటాడు, అసలు పెళ్ళి ఒక ట్రాష్, అదొక జోక్.
అటువంటి వీడియోలకి ఎన్ని వేల లైక్లు, ఎన్ని వేల మంది వ్యూయర్స్, ఎంత లక్షల్లో సబ్స్క్రైబర్స్ చూడండి ఆ ఛానల్స్. ఇలా ఎంతసేపైనా మాట్లాడచ్చండి, ఇబ్బంది ఏం లేదు, ఎంతసేపైనా మాట్లాడచ్చు. ఏది ఏమైనా ఒక్కటి మటుకు నిజమండి, వివాహ వ్యవస్థ తన ఔన్నత్యాన్ని, పవిత్రతని, గౌరవాన్ని కోల్పోయింది. అలా కోల్పోయి తిరోగమనం పడుతున్నది. ఈ వ్యవస్థని పునరుజ్జీవింపజేయటం చాలా కష్టం. పచ్చని చెట్టు కూలిపోయింది, మళ్ళీ చిగురుస్తుందా ఏమో. ఒకవేళ చిగురించినా మేకలు తినేస్తాయండి. ఈ వివాహ వ్యవస్థని, కుటుంబ వ్యవస్థని, భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధాన్ని కూడాను బతకనివ్వరండి కొంతమంది మేధావులు. పత్రికల వాళ్ళను కూడాను నేను తప్పుపడుతున్నాను, అంటే ఇటువంటి జోకులు వేసేవాళ్ళని తప్పుపడుతున్నాను, రాసేవాళ్ళని తప్పుపడుతున్నాను, చదివే వాళ్ళని తప్పు పట్టక్కర్లేదులేండి, ఎందుకంటే రాస్తున్నారు కదా. ఏంటే ఇటువంటివన్నీ రాస్తున్నారన్న మేధావులు కూడాను మేమేదో చాలా మంచివాళ్ళం అనుకుని నిశ్శబ్దంగా ఉండిపోతున్నారు, మనకెందుకులే అని. కాబట్టి వ్యవస్థ ఇలా నడుస్తూనే ఉంటుందండి, నడవనివ్వండి, నడవనివ్వండి. ఎవరు నష్టపోయేది చెప్పండి? మన తర్వాతి తరం నష్టపోతూనే ఉంది. పెళ్ళొద్దు, పెటాకులొద్దు, హాయిగా ఉంటాము, మాకెందుకు వచ్చిన గోల, మీరేం సుఖపడ్డారని కీచులు ఆడుకోవడం తప్ప అని వాళ్ళ మనసుల్లో ఉందండి, బయటికి రానివ్వట్ల. ఇవి ఎలా బయటకు వస్తున్నాయి అంటే ఈ జోకుల రూపంలో బయటకు వస్తున్నాయి. కాబట్టి the less we talk the more it would be. ఏం చెయ్యాలి అన్నది ఆలోచనకి అందని పరిస్థితి అండి. ఇంతేనండి ఈ వీడియోలో చెప్పేది, ఎందుకంటే ఏమీ చెప్పేది లేదు. దయచేసి క్షమించాలి. అసలు ఎప్పుడు maruthi kiran హాయిగా మెల్లగా అలా మాట్లాడుతూ ఉంటాడు, కానీ రాత్రి ఎందుకు ఆలోచించాను, ఏదో కొన్ని జోకులు చూసిన మీదట చూస్తూనే ఉన్నానులేండి, చూస్తూనే ఉన్నానులేండి. చివరిగా ఒక మాట అండి, చివరిగా ఒక మాట. ఈ సామాజిక మాధ్యమం ఎట్లా తయారైందంటే యూట్యూబ్లో అనుకోండి, ఇన్స్టాగ్రామ్లో అనుకోండి, ఫేస్బుక్లో అనుకోండి, ఏదైనా అనుకోండి, 7, 8 తరగతి చదువుతున్న పిల్లలకి ఆ వయసులో ఏది తెలవకూడదు అది చెప్పేసిందండి, అది చెప్పేసింది. టోటల్ కన్ఫ్యూషన్లో ఉంది. ఈ కన్ఫ్యూషన్ చివరికి ఎటు దారి తీసిందంటే కుటుంబ వ్యవస్థని కూల్చేసింది, వివాహ వ్యవస్థని శంకరగిరి మాన్యాలు పట్టించింది. భార్యాభర్త అనుబంధాలని ఏం చెప్పాలి, అనుబంధాలని ఎద్దేవా చేసింది. ఎంతకంటే ఏం చెప్పాలి చెప్పండి. కాబట్టి సొల్యూషన్స్ ఏమి ఉండవండి, కొన్ని వీడియోల్లో సొల్యూషన్స్ ఉండవు, అంతే. ఇలా చెప్పి ఊరుకోవటమే, మనం ఏమి చేయలేము. తిరుగుబాటు ఎందుకు వస్తుందండి? ఎటువంటి విషయాల్లో వస్తుందా? రాదు కదా. అసలు ఎవడు ధైర్యం చేస్తాడు తిరుగుబాటు చేయడానికి చెప్పండి? ఎవడు చెయ్యడు కదా. కిరణ్ గారు మీరు చేస్తున్నారు కదా తిరుగుబాటు, నిజమే నేను తిరుగుబాటు చేస్తున్నానని అనుకుందాం కాసేపు. ఏమిటి ఉపయోగం చెప్పండి, ఏమిటి ఉపయోగం చెప్పండి. మేధావులు వాపోతున్నారు నిజమే, ఎవడు పట్టించుకుంటున్నాడు చెప్పండి? ఎవడు పట్టించుకోవట్లేదు కదా. కాబట్టి అంతా భగవంతుడికి వదిలేద్దామండి, వదిలేద్దాం. కాకపోతే తల్లిదండ్రులు పిల్లలకి చెప్పవలసింది చెప్పండి. వింటారా వినరా అన్నది వాళ్ళ అదృష్టం మీద మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ తల్లిదండ్రులుగా మీరు మీ బాధ్యతని నిర్వర్తించండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారా నేను నా బాధ్యతని నిర్వర్తించాను, అంతేనండి. ఆ సంతృప్తి చాలు. నిజంగా ఇది సంతృప్తి కూడా కాదండి, ఆవేదన, ఆవేదన అంతే, అంతకంటే ఏం లేదు. క్షమించాలండి, వాళ్ళు ఎందుకు మూడ్ సరిగా లేదు, ఏదో చేయాలనిపించింది వీడియో చేశాను. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. మెసేజ్ పెట్టాలి అనుకుంటే మెసేజ్ పెట్టండి, ఇబ్బంది లేదు. కనీసం మెసేజ్ అన్నా పెట్టండి, కనీసం మెసేజ్ పెట్టండి. మీ అక్కసుని, ఆవేశాన్ని, ఆవేదన్ని ఇలాగైనా వ్యక్తపరచండి ఈ వీడియోలో. లేదు నాతో మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. నా పేరు maruthi kiran. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.